అసైన్డ్కు ఎసరు, పేదలకు గత ప్రభుత్వాలు ఇచ్చిన భూములపై రేవంత్ సర్కార్ కన్ను. దళితులు గిరిజనులే సమిదలు, బడుగు జీవుల భూములే లక్ష్యంగా ప్రాజెక్టులు, నిధులు వెచ్చించలేక పేదల బతుకులు పనంగా బడా వ్యాపారుల ప్రయోజనాలకే సర్కార్ పెద్దపీట. నిన్న lagacharla, మంచిర్యాల, తిమ్మాపూర్, నేడు రంగారెడ్డి, సిద్దిపేట జిల్లా భూములకు పొగ. గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్లు, పారిశ్రామిక వాడలు, నోటిఫికేషన్ల జారీ, పేదల భూములే ఎక్కువ. పేదల భూముల జోలికి వెళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వం, పెద్దల భూముల జోలికి వెళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుపేదల జీవనోపాధి కోసం ప్రభుత్వాలు గతంలో ఇచ్చిన అసైన్డ్ భూములపై కాంగ్రెస్ సర్కార్ కన్నేసినట్టు స్పష్టమవుతున్నది. ఏడాది పాలనలో ప్రాజెక్టుల పేరుతో ఇచ్చిన భూముల సేకరణ నోటిఫికేషన్లను పరిశీలిస్తే దళిత గిరిజనుల భూములే ఎక్కువగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సీఎం revanth reddy సొంత నియోజకవర్గం lagacharla, దుద్యాలతో పాటు రంగారెడ్డి జిల్లా తిమ్మాపూర్ పారిశ్రామికవాడ, రంగారెడ్డి జిల్లాలలో వేస్తున్న గ్రీన్ఫీల్డ్ హైవే, ఇలా రోడ్ల పరిశ్రమల పేరుతో ప్రభుత్వం ఎక్కడ భూసేకరణ చేపడుతున్నా ఎక్కువగా అసైన్డ్ భూములనే లక్ష్యంగా చేసుకుంటున్నది. పట్టా భూములకు నష్టపరిహారం ఇచ్చేందుకు డబ్బు వెచ్చించలేక అసైన్డ్ పట్టాదారులంతా పేదలే కావడంతో వారి నుంచి నయానో భయానో భూములను గుంజుకోవడం సులభమన్నట్టుగా వ్యవహరిస్తున్నది. lagacharla, మంచిర్యాల, తిమ్మాపురం, యాచారం, కడ్తల్, ఆమన్గల్లు, భూపాలపల్లి, పలిమేల తదితర ప్రాంతాల్లో చేపట్టిన భూసేకరణలో ఇదే విధానం బయటపడింది. ఏంటంటే ఇందిరమ్మ ఇచ్చిన భూములను మళ్ళా ఇందిరమ్మ వారసులే గుంజుకుంటారు. ఇందిరమ్మ భూములు ఇచ్చింది, మళ్ళీ ఇందిరమ్మ వారసులు ఆ భూములను గుంజుకొని తింటున్నారు. ఇప్పుడు ఈ పేదల భూములు అనే కంటే ఎక్కువగా దళితుల భూములు, గిరిజనుల భూములు, బీసీల భూములు అనాలి వీటిని. పేదల భూములు ఏమున్నది? పేదల భూములు కాదు, ఇది గిరిజనుల భూములు, దళితుల భూములు, మాల మాదిగళ్ళ భూములు, కోయళ్ళ భూములు, లంబడోళ్ళ భూములు, ఇటువంటి భూములన్నింటినీ గుంజుకుంటున్నారు. ఎట్లా గుంజుకుంటున్నారట? lagacharla దుద్యాల ఇండస్ట్రియల్ కారిడార్ కోసం 1500 ఎకరాల భూమిని గుంజుకున్నారట. ఇక గుంజుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నయానో భయానో అన్నారు కదా, పైసలకు లొంగిపోతారా, తుపాకీకి భయపడి ఇచ్చేస్తారా? రెండే. గిరిజనులు దళితుల భూములే అత్యధికం. ఈ 1500 ఎకరాలలో గిరిజనుల భూములు, దళితుల భూములే అత్యధికంగా ఉన్నాయట. ఇక తిమ్మాపూర్లో 567 ఎకరాలు, ఇది ఇండస్ట్రియల్ పార్క్ కోసం. ఇందులో మొత్తం దళితుల భూములే. అంటే అక్కడ ఇందిరమ్మ కాంచెల్లి, ఎన్టీఆర్ కాంచెల్లి, వైఎస్ రాజశేఖర రెడ్డి కాంచెల్లి, లేదా కేసీఆర్ దాకా ఓ ఎకరమో 2 ఎకరాలు ఇచ్చిన ఏమన్నా ఉంటే వాటిని గుంజుకుంటున్నారు మొత్తం. ఎక్కడ? తిమ్మాపూర్లో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతోటి తిమ్మాపూర్లో 567 ఎకరాల దళితుల భూమిని ప్రభుత్వం అక్రమంగా దౌర్జన్యంగా గుంజుకున్నది. ఇక మంచిర్యాలలో పారిశ్రామిక వాడ కోసం 276 ఎకరాలు గుంజుకున్నది. ఇందులో దళితుల భూములే ఎక్కువ. ఇక దళితులు పుణ్యానికి వచ్చిండ్రు, అగ్వాకి వచ్చిండ్రు, ఎవరికి చెప్పుకోలేరు. చెప్పుకున్న వాళ్ళ తరపున ఎన్నికైన దళితులు మాట్లాడరు. కాబట్టి ఎక్కడికి పోయి వాళ్ళు గోడు చెప్పుకుందామన్నా కూడా అరణ్యానికి గోసనే వాళ్ళదిగా. అడవిలో మొత్తుకున్నట్టే ఎవడు వినడు. ఇన్నిన్ని భూములు పోతా అంటే మేము దళిత లీడర్లము, మేము దళితుల కోసం ఎన్నికైనాము, మేము దళితుల కోసమే నిలబడతాము, దళితుల కోసమే చచ్చిపోతామని చెప్పే ఈ దళిత లీడర్లు మరి ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మొత్తం దళితుల భూములే. భీమారం మండలం సూరమ్మ చెరువు కుడికాల్వ పలిమేలలో సిమెంట్ కంపెనీకి సేకరించిన వాటిలోనూ అసైన్డ్ భూములే ఉన్నాయి. సిద్దిపేట జిల్లాలో ఇండస్ట్రియల్ పార్కు కోసం 124 ఎకరాలు సేకరించిండ్రు. హుస్నాబాద్ అక్కన్నపేటలో రైతుల నుంచి ఆ భూములు సేకరణ. ఈ ఎక్కడ చూసినా దళితులే, మాదిగా మాల ఈ ఉపకులాలకు సంబంధించిన భూములను గుంజుకుంటున్నారు ఇట్లా మొత్తం.